హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చిన్న కామెడీ కథ విని నవ్వుకుందామా? మరైతే కథను విందాం. పొలం నుంచి వస్తున్న సుబ్బయ్యకు దారిలో ఓ అద్దం ముక్క దొరికింది. అందులో ఉన్నది ఎవరో ఆయన గుర్తుపట్టలేదు. చనిపోయిన తన తండ్రి అలా కనిపిస్తున్నాడని భ్రమపడ్డాడు. ఆ అద్దం ముక్కను ఇంట్లో ఓ చోట దాచిపెట్టి రోజూ ఆయనకు అవి ఇవి కబుర్లు చెబుతూ ఉండేవాడు. సుబ్బయ్య ధోరణితో భార్యకు అనుమానం వచ్చింది. ఆయన పొలానికి వెళ్ళినప్పుడు తీసి చూస్తే ఏముంది, అందులో ఓ 30 ఏళ్ల అందమైన స్త్రీ కనిపించింది. అంతే, భర్తకు ఎవరితోనో సంబంధం ఉందని ఆవిడ లబోదిబోమంది. పక్కింటి పార్వతమ్మని పిలిచి ఆయన ఎలాంటి పని చేశారో చూడు అని కన్నీళ్లు పెట్టుకుంది. ఏది చూద్దామని పార్వతమ్మ అద్దం చేతిలోకి తీసుకొని, ఏ పిచ్చి మొహమా, ఇంత ముసలావిడితో మీ ఆయన తిరుగుతున్నాడని ఎట్లా అనుకుంటావే, ఎవరైనా వింటే నవ్విపోతారు అంది. ఎలా ఉందండి ఈ కథ? నచ్చితే లైక్ చేస్తారు కదా. Thank you.